హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ లిక్కర్ స్కామ్లో మరో భారీ షాక్, సజ్జల అరెస్ట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. YCP సర్కార్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో ఏ సిక్స్గా ఉన్న S P Y agro industries M D Sajjala Sridhar రెడ్డిని సిట్ అధికారులు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఉన్న ఆయన నివాసంలో గురువారం నాడు రాత్రి అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఆయన్ను ప్రస్తుతం విజయవాడకు అయితే తరలిస్తున్నారు. కాసేపట్లో ఆయన్ను ఏసీబీ కోర్టులో అయితే హాజరుపరచనున్నారని చెప్తున్నారు. లిక్కర్ స్కామ్లో సూత్రధారి అయిన రాజ్ కసిరెడ్డి కమిషన్లు చెల్లించేలా కంపెనీ బెదిరించడం, ఒత్తిడి చేయడంలో కూడా సజ్జల శ్రీధర్ రెడ్డి కీలకంగా వ్యవహరించినట్లుగా సిట్టు గుర్తించింది. అయితే సూత్రధారి రాజ్ కసిరెడ్డి కాగా వాళ్ళకి ఎవరైతే ఈ కంపెనీలు ఉంటాయో వాళ్ళ కమిషన్ చెల్లించేలాగా బెదిరించడం, ఒత్తిడి చేయడంలో సజ్జల శ్రీధర్ రెడ్డి అయితే కనుక కీలకంగా వ్యవహరించినట్లుగా సిట్ అయితే గుర్తించింది. కాగా ఇదే కేసులో ఇప్పటికే కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి ఏ వన్గా ఉంటే ఆయన తోడల్లుడు చాణక్య ఏ ఎయిట్ను అయితే కనుక అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో YCP అధికారంలోకి వచ్చాక కొత్త మద్యం పాలసీని అడ్డుపెట్టుకుని ప్రతి నెల అరవై కోట్ల మేర ముడుపులు సేకరించాలనే విషయంలో ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, నాటి IT సలహాదారులు రాజ్ కసిరెడ్డి, ఏపీఎస్ బీసీఎల్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, అలాగే ఏపీఎస్ బీసీఎల్ స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్తో కలిసి శ్రీధర్ రెడ్డి కూడా కుట్రలు చేసినట్లుగా విచారణలో వెల్లడైంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసులో శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేయనప్పుడు అరెస్ట్ ప్రాధాన్యత అయితే సంతరించుకుందంటున్నారు.